తమిళంలో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా బైర‌వం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన బైర‌వం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా చేశారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమా ఖర్చుకు వెనుకాడకుండా నిర్మించడంతో బడ్జెట్ భారీగా పెరిగింది. ఆర్టిస్టులు, టెక్నీషియన్ రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ మూవీని సుమారు 35 కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బైర‌వం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగడంతో బజ్ కూడా భారీగా క్రియేట్ అయింది. ఈ సినిమాకు ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా జరిగింది. బైర‌వం సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది. ముగ్గురు హీరోలకు మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అంటున్నారు అందరూ కూడా. మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గుంటూరు, విశాఖపట్నం, వరంగల్, హైదరాబాద్, విజయవాడ మంచి ఆక్యుపెన్సీ నమోదైంది. తొలి రోజు 5 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. రెండో రోజు 9 కోట్ల రూపాయల వసూళ్లు అందుకుంది. మూడో రోజుకి 10.5 కోట్లు, నాలుగో రోజుకి 14 కోట్లు, ఐదో రోజుకి 16 కోట్లు, ఏడో రోజుకి 24 కోట్ల రూపాయలు, 14 రోజులకి 39 కోట్ల రూపాయలు, ఇక 15వ రోజు 16వ రోజు కలిపి మొత్తం 44 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది సినిమా. ఓవర్సీస్ సుమారు 3 కోట్లపైనే వసూళ్లు వచ్చాయి. స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, సీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కనపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలు వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలు మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడని తెలియాలంటే వెండితెరపై సినిమా చూడాల్సిందే.